హాయ్ అండి, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అది ముఖ్యంగా వ్యవసాయదారులకేనండి. ఎందుకంటే చూస్తున్నారు కదా రిగ్గు డబ్బా, ఆ డబ్బాలా ఒక చిన్న పాము ఉంది. అదైతే కన అసలే కనబడడం లేదు. అది మేము చాలు చేయడానికి రిగ్గు కాడికి వెళ్ళినప్పుడైతే చిన్న పాము అలా కదులుతుంటేనే చూసామండి, అప్పటి వరకు చూడలేదు. మీరు కూడా చూసేటప్పుడు జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే ఇంట్లో పాములు ఎందుకు ఉంటాయని అనుకోవద్దండి, ఎప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలీదు. కాబట్టి ప్లీజ్ అన్నలు, వ్యవసాయం చేసే అన్నలకు అందరికీ చెప్తున్నాను, మీరు వెళ్ళి రిగ్గు చాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. చూడండి, చిన్న పామే, అది కాటేస్తే చాలా తీవ్రతగా ఉంటుంది. ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి, చూడండి, చూసి చాలేయండి. అలానే.